Good morning. ముఖ్యంగా కేటీఆర్ గారు రీజనల్ పార్టీస్ బలంగా ఉండాలని ఒక ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. ముఖ్యంగా కేటీఆర్ గారు చెప్పినటువంటి అంశాలను మనం గమనిస్తే, ఏదైతే ప్రాంతీయ పార్టీలు బలంగా ఉన్నప్పుడు అక్కడ పార్లమెంటులో బాగా అడిగి ఫండ్స్ తెచ్చుకోవచ్చని చెప్తా ఉన్నారు. అదేవిధంగా తెలంగాణలో 8, 8, 16 బీజేపీ కాంగ్రెస్ వాళ్ళు ఉన్నా కూడా కేంద్రం నుంచి ఏమీ రాబట్టలేదని, అదేవిధంగా ఏపీకి 15 వేల కోట్లను డబ్బులను ఏదైతే అమరావతికి ఇస్తున్నారో, అదేవిధంగా 26 కోట్లను బీహార్కు ప్రాంతీయ శక్తులు బలంగా ఉన్నాయి కాబట్టి వచ్చాయని చెప్పి చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఇది కరెక్టే కావచ్చు, కానీ మీరు ఎందుకు ఎంపీలలో గెలవలేకపోయారనేది సంయమనం పాటించి మీ యొక్క పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉండేది, ప్రాంతీయ పార్టీలది, ప్రాంతీయ పార్టీలు ఏ విధంగా పనిచేస్తున్నాయి, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పనిచేస్తున్నారు తప్ప ప్రాంతీయ పార్టీలు ఏది కూడా తమ ప్రజల మేలు కోసం, ప్రజల బాగోగుల కోసం పనిచేయలేదు అనేటువంటి అంశం మనకు అర్థమవుతుంది. ఒక అంశాన్ని చెప్పాలనే ఈ వీడియో చేయడం జరుగుతుంది. నా పేరు why Chennakeswara Reddy, social activist. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి కూడా అధికారంలోకి వచ్చేటప్పుడు నీలాంటి డైలాగులే చెప్పాడు. ఏమని? మనకు ప్రాతినిధ్యం లేదు కాబట్టి మమ్మల్ని అందరినీ ఎంపీలు గెలిపియండి, మెడలు వంచి మేము ఆ విధంగా చేస్తామని చెప్పి చెప్తా ఉన్నాడు. కానీ ఇప్పటి వరకు మెడలు వంచలేదు, ప్రత్యేక హోదా రాలేదు. కాబట్టి నమస్తే, thank you very much.